దేవుని నామముకు స్తోత్రము. మనము దేవుని ఏర్పాటు అనేది లెసన్స్ నేర్చుకుంటున్నాము. ఇవాళ నాలుగవ భాగంగా ఫోర్త్ పార్ట్ నేర్చుకుందాం. ఇవాళ the all sufficient spirit, అన్ని విధాల చాలినంత ఆత్మ, అదే సత్యస్వరూపి అయిన ఆత్మ, ఆ విషయాలు ఇంకొన్ని నేర్చుకుందాం మనం. The spirit is the transmission of God. మనలోనికి రావటానికి కొరకు ప్రసారం చేస్తుంది మనలోనికి. సో దేవుణ్ణి మనలోనికి ప్రసరింపజేసేది పరిశుద్ధాత్ముడు, అది గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ సెకండ్ చాప్టర్ మొదలు పెడుతున్నాను. దాంట్లో ఏంటంటే మొదటి అధ్యాయంలో దేవుడు తన్ను మనలోనికి పంపిణీ అవ్వటానికి త్రిత్వంలో ముగ్గురు వ్యక్తులుగా అవసరమని చూసాము. అయితే దీనికి ఎలక్ట్రిసిటీ మనకు మంచి ఎగ్జాంపుల్ ఈ విషయాన్ని అర్థం చేసుకోవటానికి. ఎలక్ట్రిసిటీకి source, the current and the transmission ఉంటాయి. ఈ మూడు మూడు రకాల ఎలక్ట్రిసిటీ లాగా కనపడుతుంటవి, కానీ అవి నిజంగా ఒక్కటే ఎలక్ట్రిసిటీ. ఎలక్ట్రిసిటీ అనేది అనేదే లేకపోతే, సోర్సే లేకపోతే కరెంటు, ట్రాన్స్మిషన్ అనేవి ఉండవు. ఒక్కటే ఎలక్ట్రిసిటీ, ఒక్క ఎలక్ట్రిసిటీయే మూడు డిఫరెంట్ స్టేజెస్ గా మనకు కనపడుతుంది. అలాగే ఒక్కడే దేవుడు ముగ్గురు వ్యక్తులుగా మనకు కనపడుతున్నారు. ఒక మూలన ఎలక్ట్రిసిటీ సోర్స్ ఉంటది, ఇంకొక చివరన దాని ట్రాన్స్మిషన్ ఉంటది, మధ్యలో కరెంట్ ఉంటది. ఈ రెండింటి మధ్యలో కరెంటు ప్రవాహం ఉంటది. సోర్స్ నుంచి మన ఇళ్ళకు రీచ్ అయ్యే లోపుగా మధ్యలో వైర్ల ద్వారా దాన్ని కరెంట్ అంటారు. కరెంట్ అంటే ప్రవాహము, కరెంటు ప్రవహిస్తూ ఉంటది. అయితే ఇదే బెస్ట్ ఎగ్జాంపుల్ ట్రినిటీ, త్రిత్వం అర్థం చేసుకోవటానికి త్రీ డిఫరెంట్ స్టేజెస్ గా. తండ్రి అయిన దేవుడు the source, కుమారుడైన దేవుడు the course and the very expression of the Father, తండ్రిని బయలుపరిచేవాడు అండ్ కరెంట్ లాంటి వాడు. And and as the Spirit is the transmission of God into man. పరిశుద్ధాత్ముడు మనలోనికి తండ్రిని కుమారుణ్ణి తీసుకొని మనలోనికి వస్తాడు పరిశుద్ధాత్ముడు. అందుకే తండ్రి స్పిరిట్, కుమారుడు స్పిరిట్, హోలీ స్పిరిట్ కూడా స్పిరిట్. ఇంతకు ముందు లెసన్స్ లో చూపించాను, రెఫరెన్స్ కూడా చూపించాను. తండ్రి కుమారుల్లో, కుమారుడు ఆత్మలో, ఆత్మ మనలో. హల్లెలూయా. ఎట్లండి? తండ్రి కుమారుల్లో, కుమారుడు ఆత్మలో, ఆత్మ మనలో. హల్లెలూయా. సో ట్రాన్స్మిషన్ ఆఫ్ గాడ్ లాగా ఎడతెగక ఎలక్ట్రిసిటీ పాస్ అవుతూనే ఉంటుంది చూడండి. ఎలక్ట్రిసిటీ దినమంతా ఉంటుంది, ఎప్పుడూ స్విచ్ ఆఫ్ వాళ్ళు ఏదో ఆఫ్ చేస్తారు కానీ కరెంట్ ఆఫ్ చేస్తారు కానీ ఏదన్నా పని చేస్తుంటే, వర్క్ చేస్తుంటే రిపేర్ కానీ కరెంట్ పాస్ అవుతూనే ఉంటది, ట్వంటీ ఫోర్ అవర్స్ పాస్ అవుతుంటది. అట్లనే తండ్రి అయిన దేవుడు ఏమై ఉన్నాడో, క్రీస్తులో ఏమేమి కలిగి ఉన్నాడో అదంతా మనలోనికి ప్రసరింపజేస్తూ ఉంటాడు పరిశుద్ధాత్ముడు. తండ్రిలోనివి తీసుకొని వచ్చి, కుమారులు యాడ్ అయినవి తీసుకొని వచ్చి పరిశుద్ధాత్ముడు మనలోనికి సప్లై చేస్తూ ఉంటాడు, ట్రాన్స్మిట్ చేస్తుంటాడు. అందుకే దేవుని స్పిరిట్ ఒక్కటే మన స్పిరిట్ లో ఉంటే మనకు చాలినంత దేవుని ఐశ్వర్యము మనలోనికి వస్తుంది గనక ఈ ఆత్మకి ఏమని పేరు పెట్టుకోవాలంటే ఆల్ సఫిషియంట్ స్పిరిట్ అని పిలువబడుతుంది. ఇంకా అసలు పరిశుద్ధాత్ముడు ఉంటే మనకు లేనిదంటూ ఉండదు, సమస్తము ఉంటది అన్నమాట. తర్వాత ఇప్పుడు the spirit is the all inclusive dose, all in one. ఎట్లాగంటే వైద్య రంగంలో మనుషుడు ఈ మోడర్న్ ఎరాలో ఒక డోస్ తయారు చేశాడటండి. మనకంత ఐడియా లేదు, నాకైతే లేదు. ఒక డోస్ అట, ఆల్ ఇంక్లూజివ్ డోస్ ఒకటి చేశాడట. కొన్ని మెడిసిన్స్ లో ఎన్నో ఎలిమెంట్స్ కలుపుతారట, ఒకటే టాబ్లెట్ ఒకటే డోస్ ఉంటుందట. అది తీసుకుంటే ఎన్ని రోగాలంటే అన్ని రోగాలు పోతాయట. ఏంటి, ఒక డోస్ లో కొన్ని ఎలిమెంట్స్ కొన్ని క్రిములను చంపుద్దట, ఇన్ఫెక్షన్స్ తీసేస్తుందట. అదే దాంట్లో కలిపిన ఎలిమెంట్ కొన్ని రకాల నరాలను బలహీన బలపరుస్తుందట. ఇంకొక మెడిసిన్ కండరాలను బలపరుస్తుందట. ఇట్లా ఎన్నిటికో సరిపడ్డ అన్ని ఎలిమెంట్స్ కలిపి, మెడిసిన్స్ కలిపి ఒక ఆల్ ఇంక్లూజివ్ డోస్ అని ఒకటి తయారు చేశారట. దానికో టాబ్లెట్, దీనికో టాబ్లెట్, దీనికో టాబ్లెట్ కాదు, అది వేసుకుంటే అన్ని ఎలిమెంట్స్ ఉంటాయి దాంట్లో. అయితే ఇప్పుడు బీపీ, షుగర్, థైరాయిడ్ అందరికి ఉంటుంది. ఇట్లాంటిది ఒకటి ఉంటే బాగుండు. బీపీ కొట్టి, థైరాయిడ్ కొట్టి, షుగర్ కొట్టి, ఇవే ఉందట ఒక టాబ్లెట్, ఒక డోస్ అన్నమాట. అయితే ఇప్పుడు ఆ మనము తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే పరిశుద్ధాత్ముడు the best dose in the world, best dose in the world. Just one dose is enough to meet all our needs. అవి భౌతికంగా కానీ ఆత్మీయంగా కానీ అండి, ఏ అవసరము తీర్చాలన్నా పరిశుద్ధాత్ముడు ఒక్కడే సరిపోతాడు మనకు. పరిశుద్ధాత్ముడు ప్లస్ సంథింగ్ ఎల్స్ ఏమీ కాదు, only Holy Spirit is enough అన్నమాట. ఎందుకంటే ఈ స్పిరిట్ లోనే తండ్రి, కుమారుడు, వారికి ఉన్నదంతయు అందులో ఉన్నది. ఎన్ని ఎలిమెంట్స్ ఉన్నాయో ఒక్కసారి చూద్దాం మనం. ఎన్ని ఎలిమెంట్స్ ఉన్నాయో ఆ ఒక్క డోస్ లో, ఆల్ ఇంక్లూజివ్ డోస్ లో వాళ్ళన్నిటికీ నరాల బలహీనతకు, కండరాల బలహీనతకు, ఆ ఇన్ఫెక్షన్ అట్లా ఎన్నో కలిపి ఒక డోస్ అన్నారే. ఇప్పుడు మన హోలీ స్పిరిట్ డోస్ లో ఏమేమి ఉన్నాయో చూద్దాము. దేవుని దేవత్వము, మానవత్వము, మానవ జీవిత అనుభవాలు, ప్రభావవంతమైన మరణము, పునరుత్థానము, ఆరోహణం, సింహ సింహాసనాధిరో అధిరోహం అధిరోహణం. సో ఇన్ని ఉన్నాయి. ఓహో, ఒక్క స్పిరిట్ లో ఆ స్పిరిట్ ఎలాంటిదో ఊహించలేం మనం అసలు. అంత powerful spirit, all inclusive spirit దేవుడు మనకిచ్చాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రతి దినము దీన్ని ఎంజాయ్ చేయగలం మనము. భూమి మీద ఏ సైంటిస్ట్ కానీ మెడికల్ డాక్టర్ కానీ ఈ వండర్ఫుల్ డోస్ ఏంటో వాళ్ళు కనుగొనలేరు. ఇదే దేవుని ఏర్పాటు. హల్లెలూయా. దేవుని ఏర్పాటు, the economy of God అంటే ఇదే. అది ఏదో కాదు, దేవుడు మానవులోనికి రావటమే the economy of God. ఇది ఏదో సిద్ధాంతం నేర్చుకోవటం కాదండి, మనము దినమెల్లా ఈ స్పిరిట్ ని అనుభవించుకుంటూ ఎంజాయ్ చేయటము ప్రాక్టికల్ గా. మీరు బలహీనమైన విశ్వాసిగా ఉన్నారా? ఇదిగో ఈ వండర్ఫుల్ డోస్ నిన్ను బలపరుస్తుంది, దైవ దైవిక శక్తి నీలో నింపుతుంది. కష్టాల్లో ఉన్నారా? కష్టాల్లో ఉన్న విశ్వాసలాగా ఉంటే ఇదిగో wonderful dose, one dose of Holy Spirit will cure all your troubles. అది రోగమే కానీ అండ్ అది ప్రాబ్లం. పరిశుద్ధాత్మని చెయ్యలేనిది ఏమీ లేదు. సో హోలీ స్పిరిట్ మనలో ఉంటే మనకు అంతే చాలు. ఇప్పుడు అర్థమైంది మనకు, ఏ సమస్యకైనా హోలీ స్పిరిట్ చాలు అన్నది. హోలీ స్పిరిట్ ఉంటే మనం ఏం చేస్తాం తెలుసండి? కంప్లైంట్ చేయమండి, ఇమీడియట్ గా సొల్యూషన్ చెప్తాడు హోలీ స్పిరిట్ మనకు. కాబట్టి అది మనం కంప్లైంట్ చేయం ఎవరి మీద. ఒక సమస్య వచ్చింది అనుకోండి, ఏంటి సమస్య హోలీ స్పిరిట్ అంటే దానికి సొల్యూషన్ చూపిస్తాడు. సాతానుడేమో కంప్లైంట్ చేపించేసి గొడవలు పెట్టిస్తాడు, విడగొట్టేస్తుంటాడు. కానీ ఇక్కడ ఏమవుతుంది, దానికి సొల్యూషన్ చూపిస్తూ ఉంటాడు ప్రతి దానికి. హోలీ స్పిరిట్ ఈ ప్రాబ్లం వచ్చిందంటే వెంటనే సొల్యూషన్ చెప్తాడు. కంప్లీట్ చేయి, కంప్లీట్ చేయి బాగా అని అనను, సొల్యూషన్ ఉంటుంది ఆయన దగ్గర. అయితే మీరు క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నారన్న వాక్యము మనకు తెలుసు. కానీ సిలువ వేయబడిన వారంగా మనం జీవించట్లేదు. మనము ఎంచుకుంటున్నంత మాత్రాన చాలదు. Reckon yourself as crucified with Christ అని ఆరవ అధ్యాయంలో చెప్తాడు. మిమ్మల్ని మీరే ఎంచుకొనుడి, సిలువ వేయబడిన వారిగా ఎంచుకొనుడి అంటాడు. ఎంచుకుంటాం కానీ అట్లా బతకట్లేదు మనము, సిలువ వేయబడిన వారిగా బ్రతకట్లేదు. కానీ హోలీ స్పిరిట్ ని ఎంజాయ్ చేస్తూ ఉంటుంటే ఆటోమేటిక్ గా సిలువ వేయబడిన వారిగానే జీవించేస్తాం.
సిలువ వేయబడిన వారిగా సొంతగా జీవించబోతే మన వల్ల కాదు. మన సిలువ వేయబడిన వారు తెలుసు, జ్ఞానం ఉన్నది కానీ బ్రతకలేకపోతున్నాం. కానీ హోలీ స్పిరిట్ మనలో ఉంటే ఆయనే ఆటోమేటిక్గా సిలువ వేయబడిన వారిగా బ్రతికిస్తాడు మనల్ని. హల్లెలూయా. ఇది రోమన్స్ ఎయిత్ చాప్టర్ లో చెప్పబడ్డది. రోమన్స్ సిక్స్త్ చాప్టర్ లో డెఫినేషన్ మాత్రం ఉన్నది. రెక్కన్ your self అంటాడు, మిమ్మల్ని మీరే సిలువ వేయబడిన వారిగా ఎంచుకొనుడి అంటాడు. ఆ ఉట్టిగా ఎంచుకుంటే కుదరట్లేదు. ఎనిమిదవ అధ్యాయంలో స్పిరిట్ ఇస్తే అప్పుడు ఆటోమేటిక్ గా సిలువ వేయబడిన వారిగా బ్రతుకుతున్నాం. ఏ ఆరవ అధ్యాయానికి ఎనిమిదవ అధ్యాయానికి అంత తేడా రోమన్స్ లో. కానీ రోమన్స్ ఎయిత్ ఎయిట్ లో క్రీస్తు మరణమును మరణ మన మరణానుభవంలోకి నడుపుతుంది హోలీ స్పిరిట్. ఎందుకంటే క్రీస్తు మరణ ప్రభావము హోలీ స్పిరిట్ లో ఉంది కాబట్టి ఆ హోలీ స్పిరిట్ వస్తే మనం కూడా మరణానుభవంలోకి వచ్చేస్తాము. ఒక ఎలిమెంట్ అది కూడా ప్రభావం గల మరణం ఉందల్లా ఒక డోస్ లో అది కూడా ఉంది. క్రీస్తుతో సహవాసం చేసిన కొద్దీ, అంటే పరిశుద్ధాత్మలో జీవించిన కొద్దీ శరీర కార్యాలకు మరణించవలసిన వాటి కొరకు మరి ఎక్కువగా మరణిస్తాం. ఇది ఫోర్స్ఫుల్ గా అబ్బో ఇది చేయొద్దని బిగబట్టుకుంటాం ఓన్ శక్తితో. అయితే హోలీ స్పిరిట్ వస్తే ఆటోమేటిక్ గా శరీర కార్యాలన్నీ చనిపోతాయి. మన జీవితంలో స్వాభావికమైనవన్నీ స్వనీతివన్నీ ఆటోమేటిక్ గా చనిపోతాయి అవి. అయితే హోలీ స్పిరిట్ డోస్ లో ఈ పాపాన్ని చంపే పవర్ ఉంటుంది కనుక హోలీ స్పిరిట్ లో ఉంటే మనలను మనము మరణించిన వారిగా ఎంచుకునవలసిన అవసరం లేదు. అది హోలీ స్పిరిటే చేసేస్తాడు ఆ పని, మనం ఎంచుకునే అంత ఇది కూడా ఉండదు. అయితే ఈ పాపపు పురుగులన్నీ, పాపపు పురుగులండి అవన్నీ, ఈ పాపపు పురుగులన్నీ మనలోనికి స్పిరిట్ రాగానే చనిపోతాయి. ఎవరైనా పాపమును ఇంకా జయించలేక ఆ ఉంటే వారిలో హోలీ స్పిరిట్ లేదు అన్నమాట, సఫిషియంట్ డోస్ లేదు అన్నమాట. ఒక ఒక బ్రదర్ నాన్ వెజ్ ఉండలేదు, నాన్ వెజ్ ఉండలేదు అని పోలీస్ డిపార్ట్మెంట్ ఆయన. అయితే సిస్టర్ మంచి ప్రేయర్ఫుల్ సిస్టర్, బాగా ప్రేయర్ చేసిందట. బాగా ప్రేయర్ చేస్తే ఆయన నాన్ వెజ్ తింట మానేశాడంట. మానే అంటే తన కుటుంబంలో గొడవ అవుతుంది రోజు నాన్ వెజ్ వండలేదని. అయితే తను ఏం ప్రేయర్ చేసిందో ఆయన నాన్ వెజ్కి తినలేదంట. ఒకవేళ వండినా పిల్లలకు పెట్టమ్మా, పిల్లలకు పెట్టు, నా తర్వాత సంగతి పిల్లలకు పెట్టు అంటే అసలు తింటం మానేశాడంట. అంటే అదొక ఈవిల్ లాగా తింటం చేశాడు దాన్ని. మా నాన్ వెజ్ మానేయమని అందరు ప్రార్థన చేయటం కాదు, దానికి ఒక రీతి ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. దాంతో ఇంట్లో గొడవలు గొడవలు అవుతుంటే ఆమె ప్రేయర్ చేస్తా అంటే మానేశాడంట అక్కిమని. వండుతానంటే వద్దులేమ్మా ఏదైనా కాయగూరలు ఉండే అంటున్నాడంట. అంటే హోలీ స్పిరిట్ పవర్ కి ఏమి చెడునైనా చంపేస్తది. ఏ ఇష్యూస్, గొడవలు తెచ్చే ఇష్యూస్ అన్నింటినీ కూడా రూపుమాపుద్ది. అయితే మనలో ఆ కార్యం జరగట్లేదంటే మనలో హోలీ స్పిరిట్ డోస్ తక్కువ ఉంది అని చెప్తున్నా నేను. క్రీస్తు మరణము మనలో ప్రభావం చూపకపోతే కోపము, ద్వేషం అన్ని మనలో ఉంటవి. ఒక్కసారి స్పిరిట్ డెత్ పవర్ కలిగింది మనలోనికి వచ్చిందంటే ఇవన్నీ ఒక్కటేసారి మరణించి మనలో ప్రేమ ప్రవాహముగా పుట్టుకొస్తుంది. పాపం చేస్తున్న వారి ఎడల కోపం రాక జాలి పుట్టి, అయ్యో దేవుడికి దూరం అవుతున్నారు, నన్ను బాధ పెట్టారు కదా, వాడు దేవునిలోనే లేడు, వాడు అది చేయకేం చేస్తాడు, వాడి కొరకు ప్రార్థించాలన్న ప్రేమ ప్రవాహం పుట్టుకొస్తుంది. పాపం చనిపోవటం కాదు, పాప ప్రభావం చావటం కాదు, ప్రేమ ప్రవాహం పుట్టుకొస్తుంది హోలీ స్పిరిట్ మనలో ఉంటే. అందుకని ఇప్పుడు ఎవరన్నా తప్పులు చేస్తుంటే ఏం కోపం రావట్లేదు, అంతే మళ్ళీ మరి వాళ్ళ హోలీ స్పిరిట్ లేదు, వాళ్ళలో అవి పుట్టక ఏం పుడతాయి మరి అనిపిస్తుంది. ఇంతకుముందు అట్ట చేస్తారా, ఇట్ట అంటారా, అట్ట అంటారా అని గ్రహించరా, ప్రేమ గ్రహించరా, త్యాగం గ్రహించరా, ఇవేమో అనిపించేది. ఇప్పుడు వాళ్ళకి రాదు అది, హోలీ స్పిరిట్ ల్యాకింగ్ అక్కడ, అంతే, that is natural అనిపిస్తుంది. హోలీ స్పిరిట్ లేనివాడు బై డిఫాల్ట్ అవే చేస్తాడని కూడా అర్థమైపోయింది. ఇప్పుడు వారి కొరకు ప్రార్థన చేయటమే మన బాధ్యత అని తెలిసిపోయింది. అయితే ఫిలిప్పీ ఒకటి ఇరవైలో యేసుక్రీస్తు యొక్క ఆత్మ నాకు సమృద్ధిగా కలుగుట వలన అంటున్నాడు పౌలు. హల్లెలూయా, ఎంత మంచి స్టేట్మెంట్ అండి. అరకొరగా కాదు, యేసుక్రీస్తు ఆత్మ నాలో సమృద్ధిగా ఉన్నది అంటున్నాడు. అంటే ఆల్ సఫిషియంట్ సప్లై. దీంతో మన అన్ని అవసరాలు తీరిపోతాయండి. Money makes all things, but money makes many things but not all things. Money makes many things but not all things. చచ్చిపోయిన లేపలేదు, ఇంకేమేమి చదువు రానికి చదువు చెప్పదు, కాలేజీలు వేస్తాం కానీ ఆడ చదవడు, అట్లాంటి money makes many things not all things. కానీ హోలీ స్పిరిట్ అయితే అన్ని చేస్తాడండి. Holy Spirit makes all things possible. Hallelujah. అయితే ఆ మన అవసరత ఏంటి? ఆదరణ కావాలా? మన పిల్లలు, మన తల్లిదండ్రులు, మన జీవిత భాగస్వాములు, ఈవెన్ స్పౌస్ కూడా మనల్ని ఆదరించలేరండి. నిజమైన ఆదరణ క్రీస్తు ఆత్మ మనలోనికి నివసించుట ద్వారానే వస్తుంది. ఎప్పుడైతే ఆత్మలో యేసుక్రీస్తు ద్వారా సహవాసం చేస్తామో, ఈ అద్భుతమైన ఆత్మలో జీవిస్తామో, అప్పుడు ఆటోమేటిక్ గా అంతరంగంలో ఆదరణ ఉంటది, పీస్ ఉంటది, శాంతి ఉంటది. అది ముఖంలో కూడా కనపడుతుంటది, ఆ వెలుగు ముఖంలో కూడా కనపడుతుంటది.
బాహ్య పరిస్థితులు ఏమైనా అంతరంగంలో మాత్రము ఆదరణ, విశ్రాంతి కలిగి ఉంటాం. బయట గందరగోళం జరుగుతుంటుంటది, కానీ ఇన్నర్ స్పిరిట్ లో లోన మనకు శాంతి ఉంటది, సమాధానం ఉంటది, పీస్ ఉంటది మనకి. ఒక్కొక్కసారి పరిస్థితులను బట్టి ఏమి చేయాలో మనకు తోచదు, ఏం చేయాలబ్బా అనిపిస్తుంటది. మనకి ఎవరిదైనా గైడెన్స్ ఉంటే బాగుండు, ఎవరైనా గైడెన్స్ ఇచ్చే వాళ్ళు ఉంటే బాగుండు, ఏం చెయ్యాలో నాకు తోచట్లేదు అన్న ఎదుర్కొంటాం. అప్పుడు గైడెన్స్ ఇస్తాడమ్మ హోలీ స్పిరిట్. కానీ అడగటమే మనకు రావట్లేదు. హోలీ స్పిరిట్ అని మర్చిపోయి మనం ఆలోచించుకుంటాం, ఎవరినైనా అడుగుతాం, లాస్ట్ హోలీ స్పిరిట్ని అడుగుతాం అవి సక్సెస్ కాకపోతే. కానీ అట్ట కాదు, ఫస్ట్ ఫస్ట్ హోలీ స్పిరిట్ని అడగటం ప్రాక్టీస్ చేసుకోవాలి జీవితంలో. ప్రభువుతో సహవాసం కలిగి ఆత్మలో నడుచుకుంటాము ఎప్పుడైతే, వెంటనే మనకు వెలుగు కలుగుతుంది, నడిపింపు వస్తుంది. పరిశుద్ధాత్మలో అన్ని ఉన్నాయి, నడిపింపు ఉంది, సమస్తం ఉందండి పరిశుద్ధాత్మలో. ఆల్ ఇంక్లూజివ్ స్పిరిట్ దేవుడు మనకిచ్చాడు. సో ఈనాడు అలాంటి ఆత్మలో ఆత్మ మనలో ఉన్నాడు. ఆల్ ఇంక్లూజివ్ డోస్ లాగా మనము అడిగి పొందుకోవాలి. ఏడ్చి గోల పెట్టి తీసుకునేది ఏం లేదు. పరిశుద్ధాత్మని తండ్రి ఇస్తానన్నావు, and take him, enjoy him and praise him, అంతే. రెడీగా ఉంది మన కొరకు. తండ్రి నాకు ఆత్మని తీసుకోవటం, పొందుకోవటం, ఎంజాయ్ చేసుకోవటం, అంతే. ఏడ్చి ఉపవాసాలుండి ప్రార్థన ఏం అక్కర్లేదు, it's ready for us. పరిశుద్ధాత్మని ఎంజాయ్ చేయటమే మన పని. మనలో ఉన్నాడు పరిశుద్ధాత్ముడు. తర్వాత ఎన్ని పనులు చేస్తాడో అస్సలు పరిశుద్ధాత్ముడు మన కొరకు చేసే పనులు బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి, ధ్యానించాలి, ఎంజాయ్ చేయాలి. మనం ఎన్నో పనులు చేయటానికి వచ్చాడు ఆయన, జ్ఞాపకం చేయటానికి వచ్చాడు, ఆయన బోధించటానికి వచ్చాడు, తండ్రి చిత్తం తెలిపి చేయించటానికి వచ్చాడు, యేసు వలె మార్చుటకు వచ్చాడు, మనతో సదాకాలం ఉంటకు వచ్చాడు, సత్యం బోధించటానికి వచ్చాడు. అబ్బబ్బబ్బబ్బా, ఎన్ని పనులు ఇంకా వెతికితే బోలెడు ఉన్నాయి. ఇక లేటెస్ట్ టెక్నాలజీ అంటే పరిశుద్ధాత్మలో జీవించుకుంటూ ఎంజాయ్ చేయటమే. హల్లెలూయా. దేవుడి మాట దీవించును గాక, మనల్ని ఆత్మలో నడిపించును గాక. ఆమేన్. పరిశుద్ధ పరిశుద్ధుడ సర్వోన్నతుడ మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం తండ్రి ప్రభా. ఇదిగో నా తండ్రి నాయన, పరిశుద్ధాత్మను గురించి నాయన మీరు అనేకమైన విషయాలు చెప్తున్నారు నాయన. ఒకప్పుడు పరిశుద్ధాత్ముడు అంటే నాయన మేము భాషల్లో మాట్లాడటమే పరిశుద్ధాత్మ వరం అనుకున్నాం, కానీ నాయన మా కొరకు ఎన్ని పనులు చేయటకు పరిశుద్ధాత్మను నాయన ఆల్ ఇంక్లూజివ్ స్పిరిట్ మాకు ఇచ్చారు నాయన. సత్యస్వరూపి అయిన ఆత్మను మీరు మాకు ఇచ్చారు నా తండ్రి ప్రభా. ఇది కొంతవరకు మాకు తెలిసి ఉన్నదే కానీ దాన్ని మేము ఎంజాయ్ చేయలేకపోతున్నాం నా తండ్రి, ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఎంజాయ్ చేయలేకపోతున్నాం నాయన. అందు నిమిత్తం నా తండ్రి ప్రభా పరిశుద్ధాత్మలో బ్రతుకుటకు, పరిశుద్ధాత్మనితో బ్రతుకుటకు నాయన మాలో మాతో ఉన్న పరిశుద్ధ మా మీద ఉన్న పరిశుద్ధాత్మని మేము ఎంజాయ్ చేయలాగున నేటి నుంచి నా తండ్రి ఆఖరి వరకు నా తండ్రి మరణ పర్యంతం పరిశుద్ధాత్మలో జీవించే కృపను మా అందరికీ కూడా దయచేయమని యేసు నామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.